రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కెఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం ఈరోజు నవంబర్ పద్దెనిమిదో తారీఖున కోయంబెడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ముప్పై రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై ఐదు రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో నలభై రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ఇరవై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలు వరి వంకాయ కిలో పదిహేను రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు వంకాయ కిలో ఇరవై రూపాయలు క్యారెట్ కిలో నలభై రూపాయలు బీట్రూట్ కిలో నలభై రూపాయలు నూకల్ కిలో ముప్పై ఐదు రూపాయలు బంగాళాదుంప కిలో యాభై రూపాయలు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు బీరకాయ కిలో యాభై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు రూపాయలు బెండకాయ కిలో ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో ముప్పై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో నలభై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం కిలో వంద రూపాయలు పాత అల్లం అరవై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు పచ్చిశెనకాయలు కిలో నలభై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో ఇరవై ఐదు రూపాయలు ఉసిరికాయలు కిలో వంద రూపాయలు దొండకాయ కిలో ఇరవై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల ఆరు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఎనభై రూపాయలు పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో అరవై రూపాయలు క్యాబేజీ అరవై కిలోల బస్తా తొమ్మిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ముప్పై రూపాయలు ಮುಲ್ಲಂಗಿ ಕಿಲೋಲ ಬಸ್ತಾ ನಾಲ್ಕು ವಂದಲ ಯೂಪಲೂ ಕೆಜಿಲ ಬಸ್ತಾ ಮೂರು ವಲ ರೂಪಾಯಲು ಪುದೀನಾ ಯಭೈ ಕಟ್ಟಲು ರೆಂಟು ವಂದೂಪಾಯಲು ಕೊತ್ಮೀರ ಯಬೈ ಕಟ್ಟಲು ವಂದೂಪಾಯಲು ಟಮಟ ಪದೇನು ಕಿಲೋ ಬಾಕ್ಸ್ ನಾಲ್ಕು ವಂದಲ ಯೂಪಾಯೂ ಚರ್ರಿಟಮಾಟ ಕಿಲೋ ಅರವೈ ರೂಪಾಯಲು ಅರಟಿ ಪುವ್ವು ಕಿಲೋ ಇರವೈದು ರೂಪಾಯಲು ಕಂದಗಡ್ಡ ಕಿಲೋ ನಲಭೈ ರೂಪಾಯಲು ಚಾಮಗಡ್ಡ ಕಿಲೋ ಮುಪ್ಪ ನಾಲ್ಕು ರೂಪಾಯಲು ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు